హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను పర్వాలేదండి, బాగానే ఉన్నాను. ఈరోజైతే నాన్న చనిపోయి 20 రోజులు అయింది కాబట్టి కొంచెం అన్నం అంతా సదింపులు చేసి అట్లా ఒకటి ఇదిలాగా చేయాలన్నమాట ఈరోజు. అందుకే వచ్చినాము. నేను, మా ఆయన, మా అక్క, మా బావ అందరు వచ్చినారనమాట. సో మా ఇంట్లోకి అయితే వెళ్దాము. దో డాడీ ఎప్పుడు ఈడ పడుకొని ఉండేటోడు. మేము మంచం అలాగే పెట్టాం, ఆ మంచము అలాగే పెట్టామన్నమాట. మేము ఆటో దిగి వస్తానే ఏమ్మా బాగుండరా అంటూ ఉంటాడనమాట. సో ఆ మంచం అయితే అలాగే పెట్టాము. సో ఇక్కడైతే మొత్తం దీని నిండాక పాత సామాన్లు అన్నీ ఉండే అనమాట. అమ్మ ఏం చేసిందంటే ఈ పాత సామాన్లు ఇవన్నీ క్లీన్ చేసిందనమాట. పాత సామాన్లు ఇవన్నీ క్లీన్ చేసేసి ఈ బండి ఇంకా లోపలికి పెట్టేసినాం. అట్లా అంటే ముందు ఇంత లోపలికి లేదు ఈ బండి. మా ఇంట్లోకి అయితే పోదాం ఇప్పుడు. నాకు భయం అవుతుంది ఒక్కదానికి. సో ఇల్లంతా ఖాళీగా ఉందన్నమాట. ఇంట్లో అమ్మ ఇల్లు ఖాళీ చేసేసింది. ఈ ఇల్లు ఖాళీ చేసేసింది అమ్మ. నానా, ఒకవేళ నువ్వు ఇంట్లో కనుక ఉంటే నాకు కనపడు ఒకసారి, నేను భయపడను. నేను భయపడను, ఎందుకంటే నువ్వు నాన్నవి కాబట్టి నేను భయపడను. కనీసం కెమెరా కన్నా కనిపించు నాన్న. మొత్తం అంతా ఖాళీ చేసినాం అనమాట. ఇది కిచెన్. ఎక్కడో ఓ చోట కనిపించు నాన్న, ఎక్కడో ఓ చోట కనిపించు నాన్న నువ్వు. ఎందుకంటే 25 సంవత్సరాల నుంచి ఉన్నావు నువ్వు ఈ ఇంట్లో. కెమెరాలకి కనబడతాయి కదా ఆత్మలు. అట్లీస్ట్ కనీసం మా నాన్న అయితే ఇది టీవీ పెట్టుకోవడానికి తొక్కిచ్చినాడు అనమాట. బండ లోపలికి తొక్కిచ్చినాడు టీవీ పెట్టుకోవడానికి. కాబట్టి మాకు స్టాండ్ అవసరం లేకపోయింది ఇది. సో ఇప్పుడు మేము వేరే ఇంట్లోకి వెళ్ళినాం కదా, సో దాంట్లోకి ఖచ్చితంగా స్టాండ్ అయితే అవసరం. ఇదికి వచ్చేసరికి కొంచెం దిమ్ముగా ఉంది నాకు, గుండెలు లోటా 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 అంటున్నాయి. మా నాన్నే, కాకపోతే నాకు భయం, నేనంటే ప్రాణం మా నాన్నకి. ఎక్కడైనా ఉంటే కనిపించు నాన్న, ఎక్కడైనా ఉంటే.
సో ఇప్పుడు అమ్మ ఏ ఇంట్లోకి వెళ్ళిందో చూద్దాము. మొత్తానికి అయితే ఎవరూ లేరు, ఎవరు ఉంటారు, చనిపోయినాడు, ఆడ చనిపోయినాడు, ఏడపోయిందో గాలి, ఏడపోయిందో పానము, మొత్తానికి అయితే ఎవరు లేరు. ఇంకా అమ్మ అయితే ఏ ఇంట్లోకి వెళ్ళింది అనేసి చూపిస్తాను. ఏ ఇంట్లోకి వెళ్ళలేదండి అమ్మ, ఈ ఇంట్లోకి వచ్చింది, ఈ ఇంట్లో చేరిందనమాట. ఏ ఇంట్లో ఉంది అమ్మ, ఈ ఇంట్లో ఉందన్నమాట. ఆ రోజు సండే రోజు నేను వచ్చాను కదా, ఆ రోజు సండే రోజు నేను చేర్పించాను అనమాట. ఆ ఇంట్లోంచి ఇంట్లోకి రంగు కొట్టి చేరతా, రంగు కొట్టుకుంటా చేరతామ్మా అంటే, ఎందుకు రంగు ఎందుకు, ఎట్లా అది ఎలుస్తుంది గోడలన్నీ, అవసరం లేదులే, నీకు ఇప్పుడు భయమా, నీకు ఇప్పుడు భయం అయితే ఇప్పుడే బా అని నేను ఆ ఇంట్లోకి పెట్టించాను అనమాట. మళ్ళీ నిన్న మొన్న మా ఆయన వచ్చి ఆ సామాన్లు అంటే పెద్ద పెద్దవి ఏమంటారు, బీరువాలు, బియ్యం మూటలు, ఫ్రిడ్జులు ఇవన్నీ తీసుకొని వచ్చినాడు అనమాట. లోపలికి అయితే వెళ్దాము. బ్యాక్ కెమెరా పెడతాను నేను, బ్యాక్ కెమెరాలో చూపిస్తాను. ఇంట్లోకి వచ్చినా మేము ఇంకా ఇక్కడికి రామన్నమాట, ఇట్లా వెళ్ళిపోతాము. అసలు ఇట్లా కూడా రామన్నమాట. ఇట్లా బ్యాక్ సైడ్ ఇంకొక డోర్ ఉందన్నమాట, ఫ్రంట్ సైడ్ డోర్, ఇటు సైడ్ డోర్, ఇటు సైడ్ ఇంకొక డోర్ ఉందన్నమాట. ఏడాచావు కదా నీ పిల్లేసరా.
నేను కూర్చోనీకి వచ్చిన
ఇటు సైడ్ ఒక డోర్ ఉందన్నమాట. యాక్చువల్లీ చెప్పాలంటే ఇటు సైడ్ డోర్ ఉంది కాబట్టి ఇక్కడ చేరిందమ్మా, లేదంటే అటు సైడ్ డోర్ ఉంటే ఆ ఇంట్లో ఉండేది, ఇటు సైడ్ డోర్ ఉంటే ఈ ఇంట్లో ఉండేది కాదు, ఈ ఇంట్లోనే ఉండేది. బట్ దీనికి డోర్ ఇటు సైడ్ బయట కూడా ఉంది కాబట్టి అట్లీస్ట్ జనాలన్నా కనపడతా ఉంటారు అనే ఒక ఉద్దేశంతో ఇది ఇంట్లోకి అయితే చేరిందనమాట. ఈ చెట్టు మా నాయన కోసమే వేసింది మా అమ్మ. మా నాన్న ఎప్పుడు దాని కింద అరుగు కింద కూర్చో ఉంటాడు అనమాట. ఎంతైనా ఎండ రాని అస్సలు ఇక్కడికి మాత్రం ఎండ రాదు. చూడండి అటు సైడ్ మొత్తం అంతా ఫుల్ ఎండ ఉంది, ఇటు సైడ్ మాత్రం రాదు చూడండి ఎండ. తీజిరమ్మి నువ్వు, నేను నువ్వు తీజిరమ్మి, నేను చెప్తా వాళ్ళకి.
ఏడా
నన్ను దీమ్మి లోపలికి ఇది
యాడ తీయాలి? ఈయనేనా? ఇంట్లోనా? ఇంకే
బాగా
ఏం చెప్తాను ఇంట్లో?
పడుతుంది, అది కూడా పడింది.
అబ్బా.
బస్సు కొత్త. ఇప్పుడే అన్నం అయితే తినేసినాము.
అదైతే పాలకోవా అయితే ఉరిమే తిండు.
ఈ ఇంట్లో అయితే చేరిందనమాట అమ్మ, రేకుల ఇంట్లో. ఈ స్టూల్ వచ్చేసి పరుపులు వేసుకుండేది.
పాలకోవా.
పాలకోవా మా చెల్లెలు తిననే తినదు బావు.
తినదు తినదు బావు అని. బావుకు పాలకోవా నేను తిననని నేను చెప్పిన. నువ్వు తింటా, ఎవరు చెప్పింది నీకు నువ్వు అని నువ్వు చెప్పినావు. అదే ఏందో ఇంట్లో అయితే వచ్చిందనమాట. ఇంకా ఇంట్లో ఒకటి ఎందుకులే అనేసి ఇంక ఇట్లా రోడ్డు ఉంటుంది కదా బ్యాక్, ఇట్లా రోడ్డుకే ఉంటారు మనుషులు, జనాలు, ఇండ్లు ఉంటాయి అనేసి ఇటు సైడ్కి వచ్చిందనమాట అమ్మ.
గాలి బాగానే తగులుతుంది నీగా ఈ ఫ్యాన్ దైనా.
అంతా తగలకుండా
నా ఇంట్లో అది తగ్గేమో, ఇది ఎత్తు అయిందానా, ఈ కిందిది తగులుతుందేమో.
ఇంత ఇంత ఎత్తు లేదా అది?
లేదు.
ఇప్పుడైతే అన్నం అయితే వండేసినాము, బెల్లం అన్నము. నేను వండినాను, ఇంకా చెమట పోస్తుంది కా అట్లా కలుపుదురా అంటే కలిపింది అనమాట వచ్చి బెల్లం అన్నము. కదిమి ఒక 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 కదా నేనే కదా వండింది.
క్యా? నమ్మండి ఫ్రెండ్స్, ఈ మేట వండింది.
నేను వండనా అసలు? ఎంత బాగా బ్రహ్మాండంగా వండుతాను తెలుసా అసలు. చూడండి, ఫ్లాష్ వేస్తాం మీ ఫ్రంట్ ఫ్లాష్ లేదా ఉంది లేదే. మనలేమి మా నాయన కన్నా వండేసిన.
दूध डालेंगे.
दूध कहीं हुए शक्कर डालना अभी दूध डाले तो.
కైకు.
నో, ఇప్పుడు చదువు పిలుస్తున్నాము, కనీసం ఎప్పుడన్నా రానాయనా, సరేనా? నేను సెల్ అట్లే ఆన్లో పెట్టింటా.
ఉజు వేసుకోనికే ఆడ వేసుకున్నారు ఉజు వేసుకున్నారా?
ఏమో
పులి.
ఫ్రిడ్జ్లో ఉన్నాయి.
ఇప్పుడు చెప్పేది అమ్మకు నాకు ఒక్కదానికి భయం. కత్తి కాదు, మా పూలు తెమ్మంది. ఈ బతుకులు నా మెట్లు పగులే పోయినాయి.
మీ
ఏంది ఎట్ట సచ్చావు?
పూలు వేద్దాము.
యాడా?
పైన.
నీకు అందుతుందా?
అంత పెట్ట.
ఊరకండు.
అంత
దాంతో ఎందుకే?
దామ్మా, ఇందాక వచ్చినావు వేడదానా.
అమ్మ నువ్వు కత్తరి మళ్ళా.
కత్తరియను.
ఆహా.
ఏం కాదులే, కత్తరించి.
देखना ना के.
कौन गे?
తెలుగు పెట్టారు.
क्या మీ సుగాలి.
అయి బియ్యం లేక గలాసు ఉల్లిగడ్డలు
పూలు తీసుకుంటాను, తీసుకుంటాను.
ఏమి?
దండిగా అయితే ఐదు మూరలు ఉన్నాయి, ఆరు.
వద్దులే బే బావా అన్ని.
పట్టుకుంటున్నాను.
కింద కవర్.
ఐదు మూరల పూలు కూడా ఇంతమైన పూలసే రాకూడదు. ఊరికి సాలా పెట్టినారు దానికంతే.
నా కొడుకు మోసం నా కొడుకు. అది నువ్వు జబ్బు పెట్టావు ఒకటి.
మామూలుగా అయితే ఒక్కటే కాదు, సంపు అయితే మీరు తీసుకోవద్దు వద్దంటుంటే నేను అట్నే ఒకటే వేస్తాను.
బెయ్యి బెయ్యి, ఇంకా మళ్ళీ ఏం తెచ్చావు?
మీరు తీసుకోమని చెప్తే మీరు వద్దన్నారని మరి వేస్తాను మరి.
అది దాన్ని కలిపి మళ్ళీ నేను జారిపోదు.
జారిపోదు.
ఉమ్.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين آمين. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. قال الله تعالى في حبيبي إن الله وملائكته محرم ولا عباد الله الصالحين مالك لي مالك برحمتك يا رحمن الرحيم. اللهم صل على سيدنا.
नबियना मौलाना मुहम्मद व अला आलि सय्यिदिना मुहम्मद व बारिक वसल्लिम। अल्लाहुम्मा सल्लि अला जमीअ अम्बिया मलाइकति मुहम्मद व अला इबादिल्लाहि सालिहीन। जो कुछ पढ़ा गया उसका सवाब, जो कुछ रखा गया उसका सवाब हज़रत यरप्पा साहब का तफ़ैल से हज़रत सुबहाना महबूब फ़ाख़ुर के मादर के पहुँचे। अल्लाहु अकबर, अल्लाहु अकबर, अल्लाहु अकबर। वला इलाहा सुबहान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून, अस्सलामु अलल मुरसलीन। अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। औज़ु बिल्लाहि मिनश शैतानिर रजीम। बिस्मिल्लाहिर रहमानिर रहीम। अल्लाहु अकबर, अल्लाहु अकबर, अल्लाहु अकबर। अल्लाहुम्मा सल्लि अला मुहम्मदिन व अला आलि मुहम्मदिन कमा सल्लैता अला इब्राहीम व अला आलि इब्राहीम इन्नका हमीदुम मजीद। अल्लाहुम्मा बारिक अला मुहम्मदिन व अला आलि मुहम्मदिन कमा बारकता अला इब्राहीम व अला आलि इब्राहीम इन्नका हमीदुम मजीद। अल्लाहु अकबर, अल्लाहु अकबर, अल्लाहु अकबर। మూతిగడియలు దాంట్లో పెట్టి ఆ రెండు వాకిలేసి పెట్టండి. అంటే తీసుకొని తిన్నీకి మీరు వాకిలేసి అట్టా పెట్టండి.
చలో చలో.
మీకు కావాలంటే తీసుకోవాలి.
లే, ప్లేట్ తేపో, గిన్నె తేపో.
తీసి పెట్టు.
అదే గిన్నె తీసి, గిన్నె తీసుకురాపో, గిన్నె తీసి ఆడ పెట్టి మిగతా ఎత్తుకోవాలి.
మిగతా తీసుకుపోతాను.
ఇప్పుడే అయిపోయినాయి సదింపులు. అది పంచాలన్నమాట. తీసుకునేటోళ్ళు తీసుకుంటారు, తీసుకున్న వాళ్ళు మాకు వద్దంటారు. మాకు వద్దనేటోళ్ళ దగ్గరికి పోకుండా తీసుకున్న వాళ్ళ దగ్గర.
ఎవరు వద్దన్నారు?
ఏంలే, ఎనిక్కిరా. కావాలన్న వాళ్ళకే ఇయ్యి.
సరే, వీడియో తీస్తాను.
రసూల్‌బీకి, జహరాకు, వాళ్ళ అమ్మకు ఇయ్యి.
ఇప్పుడే ఇంటికి వచ్చినానండి. జస్ట్ ఒక 1 అవర్ అయింటుంది. 1 అవర్ని ఇప్పుడే అంటున్నావా అనుష అంటారా? లేదండి, వచ్చిన తర్వాత స్నానం చేసి తల స్నానం చేశాను. బయటికి వెళ్తే నాకు బయటికి వెళ్ళి వస్తే హెవీ హెడేక్ వస్తుంది అనమాట. ఈరోజు కాదు, ముందు నుంచి అలాగే ఎక్కడ తిరగక ఎక్కడికి వెళ్ళక అలా వస్తుంది. అందులో నాన్న కదా, నేను వీడియోలో ఇంత కొంచెం మీకు సంతోషంగా మాట్లాడినా కూడా నాకు ఫీల్ నాకు ఉంటుంది అనమాట. ఆడ ఇంత బాధేసి, ఈడ ఇంత తలనొప్పి లేసి, మళ్ళీ ఇంటికి వచ్చి నాకు ఆయిల్ పెట్టుకోకుండా మళ్ళీ తల స్నానం చేసేసరికి ఇంకా నా తల నా కంట్రోల్లో లేదనమాట. ఈరోజు ఫుల్ హెడేక్, ఇంకా కళ్ళు మూసుకుంటే నిద్ర వస్తుంది, ఇంకా అట్లుందనమాట. ఒక పక్క బాధ, ఒక పక్క నొప్పులు, ఇవన్నీ ఎక్కువైపోయినాయి. అందుకే మోస్ట్లీ నేను ఎక్కడికి ఊరేగను. తిరిగేటోళ్ళు 24 గంటలు ఎట్లా తిరుగుతుంటారో కానీ, లైక్ మా హస్బెండ్. అదే విషయం. మరి ఉంటాను, పడుకుంటానే, తలనొస్తుంది విపరీతంగా. బాయ్.